బ్రహ్మకుమారిల ఆధ్వర్యంలో దసరా వేడుకలు. విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద రావణ దహనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ,
బ్రహ్మకుమారిల ఆధ్వర్యంలో దసరా వేడుకలు. అధినేత ప్రతినిధి విశాఖపట్నం. విశాఖపట్నం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద రావణ దహనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ, విజయాలకు ప్రతీకగా విజయదశమి పర్వదినం నిలుస్తుంది. కార్యక్రమానికి ముందుగా గాంధీ జయంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అంజలి ఘటించారు. విజయదశమి అంటేనే చెడుపై మంచి సాధించిన గొప్ప మహత్తర కార్యక్రమంగా పురాణ ఇతిహాస కథనాలు చెబుతున్నాయన్నారు. పాండవులు, రాముడు తదితర దేవతామూర్తులు ఎందరో విజయదశమి రోజున జమ్మి చెట్టును ఆరాధించి ఎన్నో గొప్ప విజయాలు సాధించారని దసరా విశిష్టతను రామేశ్వరి తెలియజేశారు. ఆ మహిషాసురుణ్ణి వధించి రాక్షస సంహారం గావించారన్నారు. అందువల్ల దేశవ్యాప్తంగా దసరా రోజున రావణ దహనం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు.
సందేశం ఇచ్చారండి. అదే ఆయన జీవితంలో కూడా పాటించారండి. పుట్టిన రోజు నుండి ఆఖరి రోజు వరకు మన భారతదేశం కోసం, భారతదేశ ప్రజల కోసం ఆయన జీవితం అంకితం చేశారండి. ఆయన జీవితం మనమందరం ఒక స్ఫూర్తిగా తీసుకొని ఆయన చూపెట్టిన మార్గంలో మనం అందరం నడవాలి. మన దేశం ఆయన వల్ల, ఆయన చూపెట్టిన మార్గంలో నడుస్తూ ఉంటేనే మనకు స్వాతంత్రం వచ్చింది. సో ఈరోజు మనం అందరం ఆయన్ని స్మరించుకుంటున్నాం. ఈరోజు ఒక్కరోజు కాదు, ప్రతిరోజు మనం గాంధీ గారిని స్మరిస్తూ ఆయన చూపెట్టిన మార్గం, ఆయన చెప్పిన సందేశం గుర్తుపెట్టుకుంటూ ప్రతిరోజు ఆయనకు గౌరవించాలి, ఆయన చెప్పిన మాటలు నడవాలి. Thank you.
వారి సందేశం విని.